నాగుల పంచమి ఎప్పుడు వచ్చింది, 28న 29న అనేది ఎప్పుడు అని, పంచమి తిథి ఎప్పుడుంది, నైవేద్యం ఏం సమర్పించాలి, అలానే నాగుల పంచమి విశిష్టత ఏంటి, పూజా సమయాలేంటి, ఏం చేస్తే సంతానం, వివాహం, కుజదోషం, కాలసర్పదోషాలు ఇవన్నీ తొలగిపోతాయి అనేటువంటి విషయాన్ని వీడియోతో మనం తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని క్లిక్ చేయండి, మీ ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోలోనికి వస్తే మన హిందూ పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష పంచమి తిథిని నాగపంచమి చేసుకుంటారండి. స్కంద పురాణంలో నాగపంచమి యొక్క విశిష్టతను సాక్షాత్తు ఆ పరమశివుడే వివరించాడు. ఆదిశేషుని సేవకు సంతోషించినటువంటి శ్రీ మహావిష్ణువు ఒక వరం కోరుకోమంటే అందుకు తాను ఉద్భవించినటువంటి పంచమి రోజున సృష్టిలో ఉన్నటువంటి మానవాళి అంతా సర్పపూజ చేయాలి అని చెప్పేసి ప్రార్థించారని. ఆదిశేషుని కోరిక మించిన శ్రీహరి శ్రావణ పంచమి రోజున సర్ప పూజలు చేస్తారని చెప్పేసి అనుగ్రహం పొందారంట. త్రేతాయుగంలో లక్ష్మణునిగా, ద్వాపరయుగంలో బలరామునిగా ఆదిశేషుడు అవతరించారు. యమునా నదిలో శ్రీకృష్ణుడు కాళీయ మర్దనం చేసినటువంటి రోజుని నాగపంచమిగాను, దీన్ని గరుడ పంచమిగాను చేసుకుంటారని చెప్పి శాస్త్రాలలో చెప్పడం జరిగింది. నాగపంచమి రోజున పుట్టకు పూజలు చేసి పాలు పోయడం అయితే జరుగుతుంది. నాగదేవతలకు నీరు, పాలు, పసుపు, కుంకుమలతో అభిషేకాలు అయితే చేస్తారు. పసుపు రంగు దారాలు చేతికి కట్టుకొని నాగదేవతల యొక్క బొమ్మలను తయారు చేసి పూజ చేస్తారు. ఈరోజు మట్టిని తవ్వడం, చెట్లను నరకడము లాంటివి చేయకూడదని చెప్పి పెద్దలు చెప్తారు. ఈ పంచమి రోజు నాగులను పూజించి గోధుమలతో చేసినటువంటి పాయసం నైవేద్యంగా సమర్పిస్తారు. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి ఆహారం తీసుకుంటారు. నాగపంచమి రోజున నాగులను పూజించినటువంటి వారికి విషబాధలు ఉండవంట. పవిత్రమైనటువంటి ఈ రోజున సర్ప స్తోత్రాన్ని పారాయణ చేసినటువంటి వారికి ఇంద్రియాల వల్ల కలిగేటువంటి రోగాలు బాధించవు. సంతానం లేనటువంటి వాళ్ళు నాగ పూజ చేస్తే వంశాభివృద్ధి, కార్యసిద్ధి కలుగుతుందని చెప్పేసి చెప్తారు. కాలసర్పం, నాగదోషాలు తొలగిపోతాయంట. నాగపంచమిని బ్రహ్మదేవుడు ఆదిశేషుణ్ణి అనుగ్రహించినటువంటి రోజుగా చేస్తారు. నాగుచవితి రోజునే లానే నాగ పంచమి రోజున నాగదేవతను పూజ చేసి పుట్టలో పాలు పోస్తారు. సర్ప పూజలో రాహుకేతు దోషాలు, సర్పదోషాలు ఇవన్నీ తొలగిపోతాయండి. నాగపంచమి రోజున ఆ శ్రీకాళహస్తీశ్వరునికి అభిషేకం చేసినటువంటి వారికి సకల సంపదలు కలిగి రాహుకేతు సర్ప, కాలసర్ప దోషాలనేవి తొలగిపోతాయండి. నాగపంచమి రోజున అనంత పద్మనాభస్వామికి అభిషేకము, అలంకారాలు చేసినటువంటి వారికి ఈతి బాధలు తొలగి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయండి. ఈ 2025వ సంవత్సరం శ్రావణ మాసంలో నాగుల పంచమి ఎప్పుడు వచ్చింది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వాసనామ సంవత్సరం శ్రావణ మాసం శుక్లపక్షం పంచమి తిథి అనేటువంటిది జూలై 28 సోమవారము రాత్రి 12:05 మనకి స్టార్ట్ అయ్యి జూలై 29 మంగళవారం రాత్రి 1 గంట వరకు మనకి పంచమి తిథి అయితే ముగుస్తుంది. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజు ఆ తిథిగా మనం చేసుకుంటాం కాబట్టి సూర్యోదయానికి శ్రావణ శుక్ల పంచమి తిథి 29వ తేదీన ఉంది కాబట్టి 2025వ సంవత్సరం శ్రావణ మాసంలో నాగ పంచమిని జూలై 29 మంగళవారం రోజు చేసుకుంటారండి. అలా ఈరోజు విశేషంగా శ్రావణ మంగళి గౌరవ వ్రతాలు కూడా చేసుకుంటారు. ఈరోజు పూజ చేసేటువంటి వారికి పూజా సమయం అనేది జూలై 29 మంగళవారం ఉదయం 5:41 నుంచి ఉదయం 8:23 వరకు అయితే ఉంది. ఈలోపు పూజ చేసుకుంటే మనం మంచిది. ఈ సమయం మనకి కుదరదు అనుకుంటే ఈరోజు మధ్యాహ్నం 12 గంటల లోపు పూజ ముగించుకుంటే మంచిదండి. ఇదండి, తెలుసుకున్నారు కదా. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thanks so much అండి.